శివుడి సోదరి వెనక ఉన్న ఆశ్చర్యకర కథ ఏంటి? పురాణాల విషయానికొస్తే మనం ఏం చూసుంటామో, ఏం చదివి ఉంటామో వాటినే నమ్ముతాం. కానీ చాలా అరుదుగా వినిపించే కథలు చాలా ఆశ్చర్యానికి గురిచేస్తాయి. అంతేకాదు, చాలా ఆసక్తికరంగా కూడా ఉంటాయి. అలాంటి విషయాల గురించి మరింతగా ఎక్కువ తెలుసుకోవాలనిపిస్తుంది. మరి రండి తెలుసుకుందాం. భారతీయ పురాణాలు కూడా అలాంటివే. మనకు చెప్పిన కథలను మాత్రమే నమ్ముతాం. కానీ కొన్ని వాస్తవానికి జరిగినా వాటిని మనకు వివరించలేదు. అలాంటిదే శివుడి సోదరి జీవితం కూడా. ఆశ్చర్యంగా ఉందా? ఉంటుంది. రండి మరి తెలుసుకుందాం. ఇంతకీ ఈ శివుడి సోదరి ఎవరు అని. నిజమే, శివుడికి సోదరి ఉంది. ఆమె ఆసక్తికర కథేంటి, అలాగే ఆమెను పార్వతీదేవి కైలాసం నుంచి ఎందుకు పంపించిందో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు మీకు తెలుసా శివుడికి కూడా సోదరు ఉందని? ఈ విషయం చాలామందికి తెలియదు. శివుడికి సోదరి ఉందా అంటే చాలామంది నమ్మలేకపోతారు. కానీ శివపురాణంలో శివుడి సోదరి గురించి ప్రస్తావించారు. దేవి ఆసావరిని శివుడే రూపొందించాడు. అది కూడా తన భార్య పార్వతీదేవిని ఒప్పించి ఈమెను సృష్టిస్తాడు. శివపార్వతుల పెళ్లి తర్వాత పార్వతి కైలాసానికి వస్తుంది. ఆమె తన కుటుంబాన్ని, అక్క చెల్లెళ్లను దూరం అవుతున్నానని బాధపడుతుంది. అలా తన కుటుంబ సభ్యులకు దూరం అవుతున్నానన్న పార్వతీదేవిని శివుడు, శివుడి పరమభక్తుడు నంది జాగ్రత్తగా చూసుకునేవాళ్లు. అయినా కూడా పార్వతీదేవి తనకు ఒక తోడు కావాలని భావించేది. కైలాసంలో తనకు సోదరులా ఉండే ఒక తోడు కావాలని తన కోరికను శివుడికి వివరించింది. శివుడి ధ్యానంలోకి వెళ్ళినప్పుడు తన ఆలోచనలు, అభిప్రాయాలు పంచుకోవడానికి, రోజంతా గడపడానికి ఒక తోడు కావాలని కోరుకుంది. కైలాసంలో ఎక్కువ మంది మగవాళ్లుంటారు. పార్వతీదేవి ఒక్కరు మాత్రమే కైలాసంలో ఉండే మహిళ. శివుడు సరస్వతీదేవిని సోదరుగా భావిస్తూ సరస్వతీదేవితో రోజంతా గడుపుతావా అని పార్వతిని అడిగాడు. ఆమెతో కబుర్లు చెబుతూ కాలక్షేపం చేయమని చెప్పారు. సరస్వతి తన భర్త బ్రహ్మతో కలిసి ఉంటుంది కదా, ఇక తనకు నచ్చినట్టు సరస్వతీదేవి ఎలా గడుపుతుందని గుర్తు చేసుకుంది. పార్వతీదేవి కోరికను శివుడు అంగీకరించి ఆమె కోరిక నెరవేర్చాలని నిర్ణయించుకున్నాడు. తన సోదరిని మాత్రమే సృష్టించగలను అని చెప్పి ఆమెను జీవితాంతం జాగ్రత్తగా చూసుకోవాలని శివుడు పార్వతికి చెబుతాడు. శివుడు తన సోదరిని సృష్టిస్తాను అన్నందుకు పార్వతి చాలా సంతోషపడింది. మహిళను ఎలా సృష్టించాలనే దానిపై ఒక ఆలోచన లేదు. అయితే తన శక్తిని, తెలివిని ఉపయోగించి మహిళలను తన పోలికలతో సృష్టిస్తాడు శివుడు. కాస్త బొద్దుగా, ఆకర్షణీయంగా, పొడవాటి జుట్టు కలిగి, పగిలిన పాదాలు ఏమీ ధరించని జంతువు చర్మం కలిగిన మహిళను శివుడు సృష్టిస్తాడు. శివుడు ఆమెను పార్వతి దగ్గర తీసుకెళ్లి తన సోదరి అని దేవి అసావరిని పరిచయం చేస్తాడు. తనకు ఆడపడుచు దొరికిందని పార్వతి చాలా సంతోషపడుతుంది. ఆమెకు స్నానం చేయించి కొత్త దుస్తులను ఇస్తుంది. తన వంటగదిలో తనకు భోజనం పెట్టమని పార్వతీదేవిని devi asavari అడుగుతుంది. వెంటనే పార్వతీదేవి అసావరికి రుచికరమైన భోజనం తయారు చేసి పెడుతుంది. అంతా ఒకేసారి తినేసి కైలాసంలో ఉన్న ఆహారం మొత్తం అయిపోయేంత వరకు ఇంకా కావాలి కావాలి కావాలని అడుగుతూనే ఉంటుంది. అప్పుడు ఏం చేయలేక అయోమయంలో పడిపోతుంది పార్వతి. పార్వతి Asavari ఆకలి తీర్చడానికి శివుడి సహాయం కోసం బయలుదేరింది. దుర్మార్గంగా పార్వతిని బంధించి తన పగిలిన పాదాల్లో దాచుకుంటుంది devi asavari. ఇదంతా తెలుసుకున్న శివుడు వచ్చి పార్వతికి చికిత్స అందిస్తాడు. ఆమెపై కిరాతకంగా వ్యవహరించిన అసావరిని పార్వతి ఎక్కడా అని శివుడు అడిగాడు. ఆమె ఎక్కడికి వెళుతుందో తనకేం తెలుసని Asavari అబద్ధం చెబుతుంది. అబద్ధం చెబుతోందని తెలుసుకున్న శివుడు ఆమెను మరోసారి హెచ్చరిస్తాడు. అందుకు భయపడి కాలిని కదిలించటంతో పార్వతి పగిలిన పాదాల్లో నుంచి బయటపడుతుంది. చాలా కిరాతకంగా వ్యవహరించిన Asavari ప్రవర్తన గురించి బాధపడిన పార్వతి ఆమెను కైలాసం వదిలెళ్లమని అడుగుతుంది. అసావరిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పినట్టు మాట తీసుకున్నానని శివుడు గుర్తు చేస్తాడు. మాట తప్పినందుకు శివుణ్ణి క్షమాపణ కోరిన పార్వతి అసావరితో పాటు కైలాసంలో ఉండటం కష్టమని చెబుతుంది. అసావరికి మంచి బుద్ధి ప్రసాదించాలని శివుడు నిర్ణయించుకుంటాడు. Asavari గనక చాలా వినయ విధేయతలు కలిగి ఉంటే తనకు ఎలాంటి సమస్య ఉండదని, కైలాసంలో ఆమెతో పాటే ఉంటానని చెబుతుంది పార్వతి. అయితే పార్వతి అభ్యర్థనను శివుడు తోసిపుచ్చుతారు. ఒకే ఇంట్లో ఇద్దరు మహిళలు ఎక్కువ కాలం సంతోషంగా ఉండలేరని చెబుతాడు శివుడు. అంటే రక్త సంబంధం కాకుండా ఇతర మహిళతో సంతోషంగా ఉండలేరని వివరించారు శివుడు. అదండి శివుడి సోదరి వెనుక ఉన్న ఆశ్చర్యకర కథ. నిజంగా ఇది మన ఎవరికి తెలియదు కదా. ఇలాంటి తెలియని ఎన్నో విషయాలు, చాలా ఆసక్తిని రేకెత్తించే విషయాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ మీరు తెలుసుకోవాలంటే చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాల్ని సూచనల్ని కూడా మాకు అందించడం. తప్పకుండా అందిస్తారు కదా.